హాయ్ అండి, అందరికీ నమస్కారం. First of all, big congratulations to all. Agriculture and cooperative department తరఫున మనకు నోటిఫికేషన్ నెంబర్ 27/2022లో వచ్చినటువంటి నోటిఫికేషన్కు రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఆ రిజల్ట్ కూడా 1:2లో సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇందులో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్కి అయితేనేమో వాళ్ళ ఆస్పిరెంట్స్కి 1:5లో సెలెక్ట్ అనేది చేయడం జరిగింది. మరి వీళ్ళు ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అంటే డేట్స్ వచ్చేసి ఒకటే ముక్కలో చెప్తా, సోది లేకుండా. 17, 18 తేదీల్లో వీళ్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉండటం జరుగుతుంది. అది కూడా Telangana state public service commission నాంపల్లిలో దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేది ఉండటం జరుగుతుంది. అది కూడా కొన్ని హాల్ టికెట్ నెంబర్లు అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఆ హాల్ టికెట్ ప్రకారంగా మీరు పీడిఎఫ్లో చూసుకుంటే గనక ఈ టైం వరకు, ఈ టైం పొద్దున వరకు అయితేనేమో ఈ హాల్ టికెట్ నెంబర్స్, మధ్యాహ్నం వరకు అయితేనేమో ఈ హాల్ టికెట్ నెంబర్స్ అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు TSPSC వెబ్సైట్లో లాగిన్ అయినట్టయితే మీ యూజర్ ఐడితోని రెండు రకాల అప్డేట్స్ అనేది ఉండటం జరుగుతుంది. ఒకటి వచ్చేసి Telangana agriculture and cooperative department అయితేనేమి, రెండోది వచ్చేసి అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి లిస్ట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఈ లిస్టుకు సంబంధించిన వాళ్ళు, అకౌంట్స్ ఆఫీసర్కి అయితే లిస్టుకు సంబంధించిన వాళ్ళు వెబ్ ఆప్షన్స్ అనేవి ఇవాళ నుంచి 8 వరకు మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సిందిగా వెబ్సైట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సోది లేకుండా TSPSC నుంచి ఈ రెండు రకాల అప్డేట్స్ అనేది రావడం జరిగింది. అభ్యర్థులారా, అగ్రికల్చర్ అండ్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి మీకు సంబంధించిన సర్టిఫికేట్లు, అప్లికేషన్ అయితేనేమి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితేనేమి, మీకు సంబంధించిన బోనాఫైడ్స్ అయితేనేమి, study conduct certificates, 10th memo అయితేనేమి, ఇంటర్ మెమో అయితేనేమి, బీటెక్ చేసిన వాళ్ళు బీటెక్ మెమో స్టాండర్డ్ సర్టిఫికేట్ అయితేనేమి, మీరందరూ ఈ సర్టిఫికేట్స్ అన్ని జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాము. రిజల్ట్ అనేది ఇకపోతే group 4 result, junior linemen group 4 2 result అనేవి త్వరలో రాబోతున్నవి. అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించిన వాళ్ళైతే మీరు అలర్ట్గా ఉండండి. 6 to 7, sorry 6 to 8 వరకు మీకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకునేందుకు ఛాన్స్ ఉన్నది. ఇకపోతే నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి according to act, right to information act ప్రకారం యాజ్ ఎ రిపోర్టర్గా ఈ ఇంటిమేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ చెప్పడం జరుగుతుంది, ఆ ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేయండి. నిరుద్యోగుల పక్షాన ఎప్పటి నుంచో వీడియోలు చేస్తున్నాను కాబట్టి నన్ను ఆదరిస్తున్నారని మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో స్టేట్కి సంబంధించిన అయితేనేమి, సెంట్రల్కి సంబంధించినవి అయితేనేమి, ఇంకా తదితర సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన అయితేనేమి, వివిధ వివిధ రకాల కంపెనీలు ఆపర్చునిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది చెప్పనీకి.
దాని ద్వారా మీ ముందుకొచ్చి ఈ వీడియోలు చేస్తున్నాను. నన్ను ఆదరిస్తున్నందుకు గాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అగ్రికల్చర్ అండ్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అయిన తెలంగాణ అభ్యర్థులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాల్సిందిగా కోరుచుకుంటూ, ఎటువంటి కేసులకు కానివ్వండి, పెళ్ళిళ్ళు కానివ్వండి, చాలా ఉన్నాయి. భరత్లోకి వెళ్ళి కేసుల పాలు కాకండి. మెడికల్ కానివ్వండి, అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ASV.